Together forever views అందరికీ నమస్కారం అండి. ఈరోజు పండగ కదా, పిల్లలు ఏదైనా Sweet చేయమన్నారండి. కాబట్టి చిన్నోడి కోసం Chocolate, పెద్దోడి కోసం పొంగడాలు చేశాను. పెద్దోడు అంటే ఎవరో అనుకోకండి, మా మరిది నా కొడుకుతో సమానం. అలాగే ఈరోజు మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నన్ను ఎంతగా ఆదరిస్తున్న మీకు, నా కుటుంబ సభ్యులకు, నా స్నేహితులకు, చుట్టుపక్కల వాళ్ళందరికీ చాలా అంటే చాలా thanks అండి. ఈరోజు మీకు ఆ విషయం చెప్పాలనుకున్నాను. ముందుగా పొంగడాల కోసం అయితే బియ్యం అయితే 2 గ్లాసులు కడుక్కొని నానబెట్టుకున్నానండి. తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నాను. నెక్స్ట్ ఆ మిశ్రమాన్ని మొత్తం ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇంకా Chocolate అయితే చేస్తానన్నాను కదండి, మా వాడైతే హడావిడి చేసేస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ నేను బెల్లం అయితే హాఫ్ కేజీ తీసుకున్నాను. కొంచెం వాటర్ వేసి బెల్లం పాకం వచ్చే వరకు అలా ఉంచానండి. సో బెల్లం అయితే పాకం వచ్చేసింది కదా. ఇంకా నెక్స్ట్ అయితే నేను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం మధ్యలో ఈ బెల్లం పాకాన్ని వేసి బాగా కలుపుకున్నానండి. రెండు బాగా కలిసాక ఒక 2-3 గంటలు పక్కన పెట్టేసుకోవాలి. ఈ పొంగడాల బ్యాటర్ నానేలోపు మనం నెక్స్ట్ Kunafa చాక్లెట్కి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తానండి. ముందుగా ప్యాన్ అయితే వేసుకున్నాను. ఈ క్యూట్ క్యూట్ బటర్ అయితే నేను అందులో వేసుకున్నానండి. ఈ మిల్క్ మిస్ట్ వారి బటర్ ప్యాకెట్స్ అండి, చాలా క్యూట్గా ఉన్నాయి కదా. అండ్ ఇవైతే నేను 2 తీసుకున్నాను. బటర్ బాగా కరిగాక సేమియా పలుకులు అయితే తీసుకున్నాను. Kunafa చాక్లెట్కి వెర్మిసెల్ నూడిల్స్ అని వేస్తారండి. సో పెద్ద టేస్ట్ ఏం అనిపించదు, దానికి దీనికి డిఫరెన్స్ ఏమి ఉండదు. కాబట్టి నేను సేమియా పలుకులు అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని హాట్ వాటర్ అయితే పెట్టాను. హాట్ వాటర్ ఎందుకు పెట్టానంటే డైరీ మిల్క్ Chocolate అలాగే మిల్కీ బార్ చాక్లెట్ని బైట్స్గా చేసుకొని ఒక బౌల్లో వేసి నేను ముందుగా పెట్టుకున్న హాట్ వాటర్లో ఆ బౌల్ అనేది పెడితే Chocolate అనేది మెల్ట్ అయిపోద్దండి రెండున. అలాగే కొంతమందికి ఒక డౌట్ వచ్చి ఉంటుందండి, ముందు వీడియోలో ఆల్రెడీ చెప్పాను మాకు పండగలు లేవని చెప్పాను కదా. మా వారి వాళ్ళ నాన్నమ్మ చనిపోయారు కాబట్టి మాకు పండగలు లేవండి సంవత్సరం వరకు అని. పండగ అయితే లేదండి, కాకపోతే పండగ పూట పిల్లలు ఏదైనా ఇష్టంగా అడిగితే చేయకుండా ఉండం కదా. వాళ్ళు అడిగిన కోరిక మేరకు నేనైతే దీపావళి రోజు ఈ రెసిపీ అనేది చేస్తున్నానండి. చూసారు కదండి, ఈ విధంగా మెల్ట్ అయితే అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ అయితే పిస్తా పప్పు అనేది ఒక బౌల్ తీసుకున్నాను. వీటిని మనం మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే మనం ముందుగా బటర్లో ఫ్రై చేసుకున్న సేమియా పలుకులు అనేవి ఆఫ్ తీసుకోవాలి, ఆఫ్ అనేది ఉంచుకోవాలండి. ఇంకా వీటిని అయితే మనం మిక్సీ పట్టేసుకుందాం. పౌడర్ అనేది మరీ మెత్తగా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోద్దండి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోద్ది. ఇంక ఈ మిశ్రమాన్ని మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. పౌడర్ని బౌల్లోకి తీసుకున్నాక అలాగే ముందుగా మనం కొంచెం పలుకులనే ఉంచుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసేద్దాం. ఫస్ట్ టైం చేస్తున్నాను కదండి రెసిపీ, ఇంట్రెస్ట్తో చేస్తున్నాను. అలాగే టెన్షన్ కూడా ఉంది ఎలా వస్తుందా అని. ఈ మిశ్రమం బాగా కలిసాక ఇందులో నేను మిల్క్ మిస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇదంతా Kunafa ప్రిపరేషన్ అండి, Kunafa chocolate కోసం. సో ఇలా మొత్తం ఈ మూడు బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇంకా నెక్స్ట్ అయితే కొంచెం హాట్ వాటర్ అనేది పెట్టుకున్నానండి. మిల్కీ బార్ Chocolate అందులో వేసాను, ఎందుకంటే కొంచెం మెల్ట్ అవ్వడం కోసం. ఎందుకు Chocolate మెల్ట్ చేశానంటే ఇగో ఈ విధంగా నేను డెకరేట్ చేసుకున్నానండి కింద పార్ట్. నా దగ్గర Chocolate మౌల్ అయితే లేదండి. కిచెన్లో ఉన్న ఒక బాక్స్లో నేను ఈ కునాఫాని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం దీన్ని ఫ్రిడ్జ్లో ఒక 30 మినిట్స్ పెట్టుకుంటే కొంచెం గట్టిగా అవుతుంది కదా. నెక్స్ట్ దాన్ని తీసేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిస్తా పౌడర్, సేమియా పలుకులు, మిల్క్ మిస్ట్ బ్యాటర్ ఉంది కదా, అదైతే మనం ఈ Chocolate లేయర్ మీద పెట్టుకుంటున్నామండి. నెక్స్ట్ ఇది కూడా ప్లెయిన్గా అప్లై చేశాక మళ్ళీ థర్డ్ లేయర్ Chocolate లేయరే వేస్తున్నాము. ఇంతేనండి, Kunafa chocolate అయితే రెడీ అయిపోయింది. చూపించినంత ఈజీగా అయితే అయిపోలేదండి, కాకపోతే తిన్నాక దాని సాటిస్ఫాక్షన్ అనేది మనకు ఉంటుంది కదా. సో దీన్ని నేను ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాను. రేపు మార్నింగ్ అయితే తీస్తానండి, తీసి మీకు చూపిస్తాను కూడా. టేస్ట్ అయితే ఎలా ఉందో కూడా చెప్తాను. 2 అవర్స్ అయింది కదండి, ఇప్పుడు మనం పొంగడాలు చేసుకుందాం. ముందైతే స్టవ్ వెలిగించుకున్నానండి. నేను ఆల్రెడీ ఆయిల్ వేసి పెట్టుకున్న కళాయి అయితే పెట్టాను స్టవ్ మీద. ఇంకా అది హీట్ ఎక్కేలోపు మనం ఆల్రెడీ 2 అవర్స్ బ్యాక్ నానబెట్టుకున్న పొంగడాల బ్యాటర్లో నువ్వులు అయితే వేసుకున్నానండి టేస్ట్ కోసం. మీరు కావాలంటే నేతిలో కొబ్బరి ముక్కలు వేపుకొని కూడా ఇందులో వేసుకోవచ్చు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పొంగడాలు వేసుకుంటే లోన్ బాగా ఉడుకుతుందండి. చూసారు కదండి ఎంత బాగా పొంగుతున్నాయో. మనం క్వాంటిటీగా అన్ని ఐటమ్స్ వేస్తే ఇలా పర్ఫెక్ట్గా వస్తాయండి పొంగడాలు అనేవి. మీ ఇంట్లో మీరు పొంగడాలు ఏ విధంగా వేస్తారో కూడా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఇంకోటి చెప్పాలనుకుంటున్నానండి, కొంతమంది అడుగుతున్నారు మీకు యూట్యూబ్లో ఇన్కమ్ వస్తుందా? లేదండి, దానికి ఇంకా టైం ఉంది. అలాగే ఒకే కంటెంట్లో చేయట్లేదేమి అని అడుగుతున్నారు. మేము ఆల్రెడీ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడే మెన్షన్ చేసామండి, we upload all types of videos అని. సో ఎంటర్టైన్మెంట్ చేస్తాం, Cooking చేస్తాం, అలాగే ఎమోషనల్ వీడియోస్ కూడా చేస్తామండి. పర్ఫెక్ట్గా వచ్చాయండి పొంగడాలు. ఇంగ్రీడియంట్స్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ డే అయితే నేను Chocolate అయితే తీసానండి. ఇంకా ఎలా ఉందో చూసేద్దాం రండి.
Kunafa chocolate అయితే రెడీ అయిపోయిందండి. అండ్ చూడడానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మనం కిందన పైన Chocolate లేయర్ మధ్యలో పిస్తా స్టఫ్ పెట్టాం కదా, అదే కొంచెం గట్టిగా ఉంది, అందుకే నైఫ్తో కట్ చేశాను. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుందండి. అప్పుడప్పుడు పిల్లలకి చేసి పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, comment. Thank you.